Sweety మూవీపై ప్రభాస్ sensational comments. Young rebel star Prabhas, Anushka Shetty ఇద్దరు కూడా ఎంత మంచి స్నేహితులో మనందరికీ తెలిసిందే. ఇక అనుష్క పేరులోనే ఎంతో కమ్మదనం ఉందని చెప్పాలి. పేరుకు తగ్గట్టే అందం, అభినయంతో, తన మాట తీరుతో, తన మంచి మనస్తత్వంతో అందరి మనసుల్ని గెలుచుకుంది స్వీటీ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. లేడీ ఓరియంటెడ్ సినిమాలో కూడా ఎంతగానో మెప్పించి అందరికీ ఒక్కసారిగా షాక్కి గురి చేసింది. అలాంటి యాక్టింగ్, అలాంటి యొక్క పర్ఫార్మెన్స్ నిజంగా నటనకే ప్రాణం పోస్తుంది స్వీటీ అని చెప్పాలి. అయితే మరి అలాంటి అనుష్క శెట్టి మాత్రం బాహుబలి సినిమా తర్వాత అసలు కనిపించకుండా పోయిన సంగతి తెలిసిందే కదా. ఆ తర్వాత కొన్నేళ్లకి మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాలో కనిపించి అందరినీ అలరించింది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ కొన్నాళ్ల పాటు సినిమాలకు బ్రేక్ చెప్పి తన లైఫ్ని ముందుకు సాగించిన నేపథ్యం తెలిసిందే కదా. కానీ హరిహర వీరమల్లు సినిమాకి బ్రేక్ పడడంతో డైరెక్టర్ క్రిష్ ఇప్పుడు అనుష్క శెట్టిని లీడ్ రోల్గా చేస్తూ ఒక అద్భుతమైన మూవీని తీస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఆ మూవీ ఘాటి. అయితే మరి ఈ ఘాటి మూవీలో అనుష్క లుక్ మాత్రం అదిరిపోయింది కదా. అయితే మరి ఈ ఘాటి మూవీ గురించి, అనుష్క లుక్స్ గురించి తెలుసుకున్నటువంటి ప్రభాస్ పూర్తిగా ఫిదా అయిపోయి మరొక పక్క షాక్కి గురైపోయారట. ఇక ఈ నేపథ్యంలోనే ప్రభాస్ అనుష్క గురించి మాట్లాడుతూ, అనుష్క నాకు ఎప్పటి నుంచో తెలుసు, తన మంచి మనస్తత్వం నాకు ఎంతో నచ్చుతుంది. ఇక ఆమె సినిమాల విషయానికి వస్తే ఆమె పాత్రకి ప్రాణం పోస్తుంది. అయితే ఈ ఘాటి మూవీలో మాత్రం మునుపెన్నడూ లేని తీరులో కొత్త లుక్లో అనుష్క కనిపించడం నన్ను చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక అనుష్క లుక్స్ కానీ, మోస్ట్ వైలెంటెడ్ ఎంట్రీ కానీ, ఒక కిరాతకుని అతి కిరాతకంగా తన పదునైన కొడవలితో మెడ కోయడం కానీ, లాస్ట్లో అలా చుట్ట కాలుస్తూ కనిపించడం, ఇదంతా కూడా నాకు ఎంతగానో ఆశ్చర్యాన్ని కల్పిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అనుష్క కెరియర్లోనే ఈ సినిమా మాత్రం ఒక బిగ్గెస్ట్ హిట్గా నిలుస్తుందని ఈ లుక్స్ చూస్తేనే నాకు అర్థమైపోతుంది అంటూ ప్రభాస్ అనుష్క గురించి చెప్పుకువచ్చారట. ఈ విషయాలు కాస్త ప్రస్తుతం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.